ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఏపీ high court విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పర్వతరావు కన్నుమూత. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ high court విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుంకవల్లి పర్వతరావు ఉదయం చనిపోవడం అయితే జరిగిందనమాట. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లోని తన నివాసంలోని ఆయన కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. జస్టిస్ పర్వతరావు పంతొమ్మిది వందల ముప్పై ఐదు నవంబర్ ఇరవై ఆరున నేటి ఏలూరు జిల్లా ఉంగుటూరులో జన్మించారు. విజయవాడలోని ఇక్కడ ఎస్ఆర్ ఎస్ఆర్ఆర్ అండ్ ఎస్విఆర్ కళాశాలలో ఇంటర్మీడియట్, మధ్య ఇక్కడ మద్రాసులోని లయోలా కళాశాలలో డిగ్రీ చదివారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు మద్రాసు లా కళాశాలలో న్యాయ విద్యను అభ్యసించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టులో న్యాయవాదిగా పేరు పొందారన్నమాట, నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మార్చి పదహారున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ high court జడ్జిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ ఇరవై ఆరున పదవి విరమణ అయితే చేశారు. సో ఆయన అయితే ఇప్పుడు చనిపోవడం జరిగింది. అన్న ఆయన సమయంలో అనేక కీలక తీర్పులు కూడా వెలువడ్డాయన్నమాట. ఎంసెట్కు అర్హులైన అభ్యర్థులు తమ జవాబు పత్రాలు పునఃమూల్యాంకనానికి చేయించుకునేందుకు కూడా హక్కునైతే కలిగి ఉంటారని ఆయన అయితే తీర్పు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా పలువురు ప్రముఖులు నివాళులు కూడా అర్పించారు. జస్టిస్ పర్వతరావు పార్థివ దేహాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఏపీలోని కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసు, పలువురు న్యాయవాదులు సందర్శించారు. సో ఆయన జూబ్లీ హిల్స్ మహాప్రస్థానంలోని రోడ్డు మహాప్రస్థాన అంత్యక్రియలు అయితే నిర్వహిస్తున్నారన్నమాట. ఈరోజు సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana, supreme court high court విశ్రాంత న్యాయమూర్తులు జస్టిస్ వి వెంకటరమణారెడ్డి, మిగిలిన వారందరూ కూడా సంతాపం తెలియచేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా కీలక వ్యక్తి అయితే చనిపోవడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.